హలో అండి, ఇప్పుడైతే నా వెనక చూస్తున్నారు కదా టెంపుల్, ఇది జ్వాలాముఖి టెంపుల్ అనమాట. వరిగొండ నెల్లూరు దగ్గర ఇది. హరనాథపురం వెళ్ళే రూట్ నుంచి వస్తుంది మనకి టెంపుల్. ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్. ఇక్కడే సరస్వతి అమ్మవారు కూడా ఉంటారనమాట. అక్షరాభ్యాసాలు చేస్తారు ఎవ్రీ ఇయర్ దసరా రోజు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మేము ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా ఏదో ఒక టైంలో ఎప్పుడు ఫ్రీ ఉన్నా దర్శనానికి వస్తాము. జస్ట్ ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. ఇదైతే అమ్మవారి టెంపుల్ పక్కనే హనుమాన్జీ టెంపుల్ అనమాట. ఇక్కడే పుట్ట అన్నీ ఉన్నాయి చుట్టుపక్కల. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ ప్రశాంతంగా. మేమైతే మా ఫ్యామిలీ ఎవ్రీ ఇయర్ అనమాట ఏదో ఒక టైంలో మిస్ కాకుండా చూస్తాము పిల్లలతో కలిసి వచ్చి. సో మీరు కూడా వీలున్నప్పుడు ఈ టెంపుల్ తప్పకుండా చూడండి. నెల్లూరు దగ్గర వరిగొండ రూట్ అనమాట జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఏం అడిగినా వరం ఇచ్చేస్తారు. నేనైతే నమ్ముతాను ఈ అమ్మవారిని. నాకైతే చాలా ఇష్టం ఈ అమ్మవారి టెంపుల్. సో మా హస్బెండ్ నేను వీలున్నప్పుడల్లా ఈ టెంపుల్ దర్శనానికి వస్తాము. మీరు కూడా వీలున్నప్పుడు ట్రై చేయండి ఒకసారి ఈ టెంపుల్ దర్శనానికి రావడానికి. Thank you for watching.